స్కల్ వచ్చి మీద పడుతుంది. అసలు ఆ శూలం తిప్పే షాట్ వస్తుందండి. బా మెంటల్ మెంటల్ అంతే. జై బాలయ్య.
బాలయ్య సినిమా ఎలా ఉంది?
బాగుంది, సూపర్ సూపర్.
చాలా బాగుంది, సూపర్ సూపర్.
బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్.
ఎలా ఉంది బాలయ్య సినిమా ఎలా ఉంది?
AP లో అఖండ 2 ప్రీమియర్స్కి మంచి డిమాండ్. నందమూరి నరసింహం Balakrishna, సంయుక్త మీనన్ హీరోయిన్గా దర్శకుడు బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్న అవైటెడ్ చిత్రమే అఖండ 2 తాండవం. సెన్సేషనల్ హిట్ అఖండకి సీక్వెల్గా వస్తున్న ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో గట్టి ప్రమోషన్స్ నడుమ రిలీజ్ కాబోతోంది. ఇక లేటెస్ట్గానే AP లో రిలీజ్కి ముందు రోజు రాత్రి నుంచే ప్రైడ్ ప్రీమియర్స్ని ప్లాన్ చేసిన సంగతి తెలిసిందే. ఇలా బుకింగ్స్ ఓపెన్ చేయగా వీటికి సెన్సేషనల్ రెస్పాన్స్ ఇప్పుడు వస్తోంది. దాదాపు హౌస్ఫుల్ ఎక్కడ పడితే అక్కడ పడుతున్నాయి. దీంతో AP లో మాత్రం అఖండ 2 గట్టి డిమాండ్నే కనిపిస్తుందని చెప్పాలి. అలాగే ఈ ప్రీమియర్స్కి మంచి ఓపెనింగ్ పడతాయని చెప్పవచ్చు. ఇక ఈ సినిమాకి తమన్ సంగీతం అందిస్తున్నారు. 14 రీల్స్ ప్లస్ బ్యానర్ వాళ్ళు నిర్మాణం వహిస్తున్నారు. అలాగే ఈ డిసెంబర్ 5న అంటే రేపే ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.